హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. దీపావళి దగ్గరలోకి వచ్చిందండి. దీపావళి స్పెషల్ స్వీట్ అన్నమాట ఇది. లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పి నేను ఈ రోజు పాలతోటి సింపుల్ గా 10 నిమిషాల్లో అయిపోయి పండగ రోజు అంతా హడావిడిగా ఉండిద్ది. స్వీట్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి చాలా తేలిగ్గా ఈజీగా చేసుకునే స్వీట్ అయితే ఈ రోజు చూపిస్తున్నా మీ అందరి కోసం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. పాలు ఇగోండి. ముందుగా పాలైతే ఇదిగోండి అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అర లీటర్లో సగం పాలు తీసుకుంటున్నాను. ఇదిగోండి, సగం పాలు పొయ్యి మీద పెట్టేస్తుంటే ఈ పాలు అంతలోకి ఎచ్చబడతాయి మనకి. ఇంక సగం అయితే
ఓకేనండి, పాలు కాగుతున్నాయి. ఇప్పుడు పంచదార వేసుకుందాం మనం.
కప్పుతోటి తలకొట్టు కప్పు పంచదార వేస్తుంది. ఇవి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనండి. ఇది వచ్చేసి మిల్క్ పౌడర్ పిండి అనమాట. చూసారు కదా, మిల్క్ పౌడర్ పిండి. ఇది సంగం మిల్క్ పౌడర్ అండి. చాలా రేట్ ఎక్కువగా ఉండిద్ది, అయినా సరే నేను తెచ్చుకున్నాను, నాకు వీడియోల కోసం అవసరం అని. ఇదిగోండి, కప్పు తీసుకుంటున్నా. ఇది చూసారా, సన్నగా చాలా స్మెల్ కూడా మంచిగా ఉంది. పిల్లలకి చిన్నప్పుడు ప్యారెక్స్ పెడతాం చూడండి, ఆ స్మెల్ వస్తుంది. ఇది కప్పు తీసుకున్న, కప్పు పంచదార తీసుకున్నా కాబట్టి కప్పు ఇది తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిపాలు ఉన్నాయి కదా, ఇవి దీంట్లో పోసి కలుపుకోవాలండి.
ఇవన్నీ శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మిల్క్ పౌడర్ పిండి అనేది మనకి చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇదిగోండి దగ్గరికి రాము. ఇప్పుడు ఈ పాలు అనేది కరుగుతున్నాయి కదా మనకి. ఇది పంచదార వేసి కాగబెట్టిన పాలు మనం కాసి తీసి పక్కన పెట్టుకుందాము కొంచెం, ఒక 4 స్పూన్లు సుమారు. ఇప్పుడు ఇది అనేది పోసుకుందాం పాలల్లో. శుభ్రంగా పాలల్లో పోసి అడుగంట చిక్కదనం వచ్చిద్దండి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట, అడుగంటనివ్వకూడదు.
ఓకేనండి, పాలు అయితే తెల్లుతున్నాయి కదా మనకి. పాలలో పాల పౌడర్ కలిపిన పిండి కూడా వేసుకున్నాయి. ఇది వచ్చేసి బియ్యం పిండి అండి, ఆప్షనల్. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనంటే వేసుకుంటున్నాను, మీ ఇష్టం. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. బియ్యం పిండి వేయకుండా కూడా డైరెక్ట్ గా చేసేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు బియ్యం పిండి అయితే వేసాను అనమాట. ఇది ఉండగట్టకుండా ఒకే డైరెక్షన్ లో కలుపుకోవాలి ఒకవేళ మీరు వేసుకుంటే.
ఉండ మొత్తం శుభ్రంగా కరిగిపోయింది మనకి. ఇందాక కొద్దిగా లైట్గా అట్లా పొడి పొడిగా కనిపించింది కదా పిండి, ఇప్పుడైతే పొడి పిండి కూడా మొత్తం కలిసిపోయింది. మీరు ఇది స్టీల్ అయ్యేసరికి కొంచెం లైట్గా అడుగంటుందండి, ఏం పర్లేదు. ఇట్లా ఎంత చిక్కదనం రాగానే ఇంక మనం దీన్ని తీసి ఒక పళ్ళెంలో పోసేసుకుందాము. ఇంత చిక్కదనం రాగానే ఇది తీసి ఒక ట్రైలో పోస్తున్నాను నేను. ఒక పళ్ళెంలో కానీ ఒక ట్రైలోనే కానీ పోసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిద్ది అనమాట.
ఓకేనండి, ఇదైతే చల్లార్చి పెట్టుకుంటూ ఉండాలి మనం. మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను నేను. ఒక హాఫ్ కప్ తీసుకొని మళ్ళీ దీంట్లో వేసుకొని పల్చగా కలుపుకుంటూ ఉండాలి. హాఫ్ కప్ అయితే సరిపోతుండే. ఇది ఉండగట్టకుండా రఫ్ చేసుకుంటూ కలపాలి. ఓకేనండి, మిల్క్ పౌడర్ హాఫ్ కప్ అయితే మొత్తం వేసేసాను. ఇప్పుడు
ఓకేనండి, ఇదైతే టైట్ అయింది మనకి, చూస్తున్నారు కదా. ఈ టైట్ అయింది, నేను మొత్తం తీసి ఒక దాంట్లో పెట్టేస్తుండే.
మనం పక్కన పెట్టేసుకుంది. ఇదిగో ఈ పాలు ఇందా తీసి పక్కన పెట్టుకున్నా కదా, ఈ పాలు కొద్దిగా దీనికి ఇట్లా వేసుకుంటూ, పాలు మనం రెండు చేతులు వేసుకుంటూ ఇట్లా ఇంత ముద్ద ఒకటి తీసుకొని బాగా రౌండ్ చేయాలి దీన్ని. ఇదిగోండి ఇవి ఇప్పుడు ఇదిగోండి కొంచెం నెయ్యి తీసుకొని ఒక దానికి అడుగున శుభ్రంగా నెయ్యి రాసేసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. ఇది ఇప్పుడే అయిపోలేదండి, ఇంకా వీటికి ఉంది పెట్టాల్సింది. ఇంకొక ముద్ద కూడా అంతే తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి కట్టుకోవచ్చు. అన్ని ఇంక ఇలాగా చేసేసుకొని ఒక లవంగాయ తీసుకొని ఇట్లా పెట్టేసుకుంటే అన్నీ ఇంతేనండి. మొత్తం చేసేసుకోవాలి ఇలానే ఇట్లా చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇంక లాస్ట్లో ఇది ఒక్కటే ఉంది, ఇంకా చూపిస్తున్నాను. అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇప్పుడు వీటికి చాలా ఉందండి డెకరేషన్, అది చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది.
ఓకేనండి, ఫుడ్ కలర్లో లైట్ ఎల్లో కలర్ తీసుకుంటున్నాను నేను కొంచెం. ఇదిగోండి, ఒక్క చుక్క నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఒకే ఒక్క చుక్క. రెడ్ కలర్, ఇది కూడా ఒక్క చుక్క నీళ్ళు వేసుకోవాలి. అలా ఏ కలర్ ఉన్నా వాడుకోవచ్చు.
ఓకేనండి, ఇప్పుడు ఇది ఒకటి పట్టుకొని మనం దీంట్లో నుంచి ఒకటి తీసుకొని ఇదిగోండి ఎల్లో కలర్ లైట్గా రెడ్ కలర్ వేయాలి లైట్గా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇట్లా ఎల్లో రెడ్ రెండు అటు కొంచెం ఇటు కొంచెం వేస్తూ ఉండాలి లైట్ లైట్గా. ఎక్కువ వద్దండి, లైట్గా వేస్తే సరిపోతుండే. ఊరక బ్రష్ ఊరక దాంట్లో అంటించినా కూడా చాలు మనకి. లైట్గా ఎల్లో అక్కడక్కడ ఎల్లో తగులుతూ ఉండాలి, రెడ్ మీద ఎల్లో తగులుతూ ఉంటే బాగా షైనింగ్గా నీట్గా కనిపిస్తుంది. ఇక చూసారు కదా, దీన్ని మాత్రం ఇంకో పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు అన్నీ ఇంతేనండి. అన్నీ ఫస్ట్ రెడ్ వేసుకొని లైట్గా, ఎక్కువ ఏం అవసరం లేదు, లైట్గా అలా వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా కలర్ వేసుకోకుండా ఇట్లానే మామూలుగానైనా తినేయచ్చు అనమాట. కలర్ వేసుకునే పని లేదు, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఎల్లో కలర్ పైన షైనింగ్ కోసం మళ్ళీ రెడ్ మీద లైట్ గా ఎల్లో, అంటే కనిపించదు ఎల్లో, రెడ్ రెడ్ డామినేట్ చేసేసిద్ది. అయినా సరే కొంచెం వేసుకుంటే లుక్ గా ఉండిద్ది మనకి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ దీపావళికి ఇది బాగా కలర్ఫుల్ గా ఉండిద్ది స్వీట్ అనేది. ఇదిగో చూసారు కదా, ఇక అన్ని అంతేనండి. ఓకేనండి, మొత్తం అయితే అయిపోయినాయి మనకి. చూసారుగా కలర్ కూడా ఎలా వచ్చిందో, స్మూత్ గా కలర్ఫుల్ గా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ప్లీజ్ మీరందరూ ఇవి కొంచెం సేపు అలా వదిలేసి సెట్ అయిపోతాయి అన్నమాట. కలర్ అనేది అబ్జర్వ్ చేసుకొని తడి లేకుండా క్లీన్ గా అయిపోతాయి, ఏం అవసరం లేదు. చాలా బాగా నీట్ గా వచ్చింది అనమాట. దీపావళి స్వీట్స్ అయితే ఇవి అనమాట. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.